లేరా రాముడు, లేరా బయట లేరా రాము లేరా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాక్ విత్ రెడ్డిని. ఇదే నా మొదటి ఇంటర్వ్యూ. ఏమైనా తప్పులుంటే సర్దించుకున్నాను నెక్స్ట్ టైం నుంచి. ఈరోజు అయితే మనం ఒక ఎద్దునైతే ఇంటర్వ్యూ చేస్తున్నాం. అదేంటంటే ఇంత చిన్న వయసులోనే ఎద్దును కొని పోయిస్తున్నాడు. ఈ డీటెయిల్స్ అయితే ఆ బ్రోనే వచ్చి కనుక్కుందాం. హాయ్ బ్రో, మీ పేరు?
నా పేరు గణేష్ యాదవ్ అన్న.
మీ ఎద్దు పేరు?
junior Ramudu.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడ పాతపాలెం.
పాతపాలెం. ఈ ఇంత చిన్న వయసులోనే మీకు ఎద్దును జల్లికట్టులో ఎద్దును పట్టి వదలాలి అనేసి మీకు ఆలోచన ఎలా వచ్చింది?
నేను కూడా పండగలకు వస్తూ ఉంటాను. అంతకుముందు మా రెండు ఎద్దులు ఉన్నాయి, శివుడు రాముడు అనేటివి. అవి టెనకంటి పోయి పోయి నాకు అలవాటు అయిపోయింది. దాని తర్వాత అవి అమ్మేసినాము. దాన్ని అది లేని లోటు ఇది తీరుస్తుంది, దీన్ని పట్టినా అన్న. అవి వేస్తా ఉంటాం.
అవుట్ని కూడా జల్లికట్టు అవుట్లో వదులుతున్నారా? మీరు ఈ ఎద్దులో ఏ గుణం చూసి పట్టినారనమాట?
మా రాముడి గుణం చూసి పట్టినాం అన్న. ఎర్రగా ఉంటుంది, ఎర్రగా ఉంటుంది, పోటు అంతా బాగుంటుంది, దూరుతుంది మనుషుల మీదకి, దాన్ని చూసి పట్టినా అన్న.
రాముడి గుణం అంటే ఎర్రగా ఉంటుంది. ఓకే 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 ఓకే. మీ జూనియర్ రాముణ్ణి ఎక్కడ పెట్టారు? ఎవరి దగ్గర పెట్టారు?
నా అన్న పేరు జి గొల్లపల్లి ఊరి పేరు. ఆ అన్న పేరు వచ్చి బాలాజీ, ఇక్కడే గొల్లపల్లి హై స్కూల్ పక్కలో.
ఓకే. కాస్ట్ ఎంత బ్రో?
17,000 బ్రో.
అంటే ఎన్ని పండుగలు వదిలారనమాట మీ ఎద్దుని?
7 పండగలకు వదిలినా అన్న.
7 పండుగలు. ఎక్కడెక్కడ?
చెంగనపల్లి, డీటోర్పల్లి, బీరపు చెరువు, నాగవన్లపల్లి, మళ్ళీ ఇంకా విఎస్ అగ్రహారం, బైరెడ్డిపల్లి.
ఓకే ఓకే. బైరెడ్డిపల్లి. ఎంత దూరం వెళ్ళినారు బైరెడ్డిపల్లికి?
వేసినా అన్న.
ఇంకే దానాలు ఏమేమి పెడుతున్నారు మీ దూడకి?
పాల పళ్ళు మీద ఉంది, పళ్ళు వేసినాక దానాలు వేద్దాం అనుకుంటున్నాను బ్రో.
గడ్డి, పచ్చిగడ్డి, ఎండుగడ్డి.
పచ్చిగడ్డి, ఎండిగడ్డి.
మీ ఎద్దుని 7 పండుగలు వదిలినారన్నారు కదా, ఫస్ట్ రోజుకి ఈ 7 పండుగ, ఏడో రోజుకి అంటే ఏడో పండగకి ఏమైనా తేడా ఉందా?
నా ఫస్ట్ టైం వేసినప్పుడు జనాలు భయపడి నిల్చుకునేసింది.
ఓకే
ఎంత కొట్టినా పోలే, లాగి వదిలితే కూడా పోలే, నిల్చుకునేస్తానింది. లాస్ట్ పండగకి మొన్న బైరెడ్డిపల్లిలో వేసినా 1262 పోయింది.
ఓకే. మీరు పట్టిన కాస్ట్కి దీని పర్ఫార్మెన్స్కి హ్యాపీనా?
హ్యాపీనేనా?
సాటిస్ఫాక్షనేనా?
రాను రాను ఇంప్రూవ్మెంట్ చేస్తాను ఇంకా నేను.
ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తారు. మీ పేరు ఫ్యూచర్లో ఏమైనా నిలబెడుతుంది మీ ఎద్దు?
నిలబెడుతున్నా, ఖచ్చితంగా నిలబెడుతున్నా.
సో మీరు నోటీస్ చేసిన గుణం ఏంది ఈ ఎద్దులో అనమాట junior Ramudu?
నేను యాడన్నా అల్లిలో బయట పోయినానంటే దీని వెనకాలే నేను పరిగెత్తి వెళ్ళిపోతా. చెయ్యి ఇటు అడ్డం పెడితే వచ్చి నా చెయ్యి మొహం అట్టే ఆనేస్తుంది, నా చెయ్యికే అట్టే నిల్చుకుంటుంది.
ఓకే.
నన్ను తప్పించి ఇంకెక్కడికి పోదు, ఎవరిని రానీదు, నేను పట్టిస్తేనే పట్టుకొని ఇస్తుంది.
ఫైనల్గా మీ ఎద్దు గురించి చెప్పాలంటే మీరేం చెప్తారు బ్రో?
నాకు ఖచ్చితంగా ఈ ఎద్దు నా పేరు నిలబెడుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క పండగ వేస్తా. రెండు పళ్ళు మీద ప్రభాస్ పలక తప్ప ఇంకేది కట్టన్నా.
ఓకే, మీరే ఈ తమ్ముడు చెప్పింది విన్నారు కదా, మీకు నచ్చినైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.